Hi everyone, welcome back to my channel. మనకి ఈ చలికాలంలో కర్రీస్ తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా, అండ్ తినాలనిపించదు కూడా. అప్పుడప్పుడు మనం ఇలా వేడివేడిగా కమ్మగా ఇలా చేసుకొని తినేయచ్చు అనమాట. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మన తాలింపు గింజలు అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ వేరుశనగ గుళ్ళు, కొంచెం జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా బాగా కూడా రోస్ట్గా అయితే బాగా వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. మనకి కారానికి తగ్గట్టు కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత నేనైతే సగం కొత్తిమీర కట్టనైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా బాగా వేపుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చే వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలి. అండ్ టమాటాలు వచ్చేసి ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా బాగా పెద్ద ముక్కలుగా అయితే తీసుకోండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, కలర్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా టమాటాలు అయితే ఫస్ట్ వేయకుండా ఇలాగే వేయండి, చాలా చాలా బాగుంటుంది. లుకింగ్ అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా కూడా వచ్చే వరకు కూడా మనం వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఎంత రైస్ అయితే వండుకుంటామో మనం మనుషులు బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఇద్దరికి తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం, లాస్ట్లో కొంచెం వేసుకోండి, అప్పుడు ఉప్పు తక్కువగా పడుతుంది అనమాట. సో చూసారు కదా, ఈ తర్వాత మనం వండుకున్న రైస్ అయితే ఉంటుంది కదా, అదైతే ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మనకి సరిపడా మనకి కలర్కి టేస్ట్కి ఎలా ఉందో చూసి అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ అయితే యాడ్ చేసుకోండి, అప్పుడైతే బాగుంటుంది. ఇప్పుడు మంచి మరి ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇదైతే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి వేడివేడిగా తిన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలాలు లేకుండా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీరు ఆల్రెడీ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. And thanks for watching. Last వరకు చూసినందుకైతే చాలా చాలా thanks. చూసారు కదా ఎంత బాగుందో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందనమాట. కొత్తిమీర టమాటా రైస్ని చాలా చాలా రకాలుగా చేయొచ్చు, ఇది ఒక రకం అనమాట. మసాలా లేకుండా చేసింది కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, తర్వాత అయితే వేడివేడిగా మా అమ్మాయికి పెట్టేసి నేనైతే తిన్నాను అనమాట. మీకు కూడా నచ్చుతుంది. Please like and subscribe my channel. ఇదైతే హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. Thanks for watching.